ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు శశిభూషణ్ రెడ్డి గారు, బీజేవైఎం జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ గారు వేదిక మీదకి రావాలి. గారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి. సుబ్బారెడ్డి అన్న గారు. జిల్లా ప్రధాన కార్యదర్శి కోనేటి ప్రదీప్ రెడ్డి గారు, రాష్ట్ర కోశాధికారిని జయలక్ష్మి గారు ఆధ్వర్యంలో జన్మదినం సందర్భంగా మన కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరం ప్రారంభమవుతుంది. మొదటగా విష్ణు రక్తదాతగా నిలబడ్డాడు. విష్ణు, నెక్స్ట్ శివ, అష్రఫ్ రెడీగా ఉన్నాడు. రికార్డ్ అవుతాయి కాబట్టి కొద్దిసేపు నిశ్శబ్దం వహించాలమ్మా, సైలెంట్గా ఉండాలి. ప్రెస్ వాళ్ళది ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది, పక్కన ఎవ్వరు మాట్లాడకూడదు. 2 నిమిషాలు మాత్రమే.
అందరికీ నమస్కారం. భారతదేశ ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినం సందర్భంగా దేశమంతటా కూడా సేవా పక్షోత్సవాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా అనేక సేవా కార్యక్రమాలు సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు, గాంధీ జయంతి వరకు అనేక సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ వివిధ వర్గాల నుంచి సేవా కార్యక్రమాలు అనేటివి నిర్వహించబడతాయి. ఈరోజు అందులో భాగంగా ఈరోజు భారతీయ జనతా యువమోర్చా అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు బొమ్మన విజయ్ గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి సురేంద్ర గారు, యువకులు యువకులు, బీజేవైఎం జిల్లా కార్యదర్శి తెలుసు, జిల్లా కార్యదర్శి పృథ్వీ నారాయణ గారి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ప్రారంభించడం జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున యువతి యువకులు, విద్యార్థిని విద్యార్థులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారతదేశాన్ని ప్రపంచ చిత్రపటంలో అగ్రగామిగా నిలిపేందుకు బాబా అర్షద్ ఎవరు అగ్రగామిగా నిలిపేందుకు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈరోజు తన పరిపాలనా దక్షతతో, తన రాజకీయ నైపుణ్యంతో ఈరోజు దేశ విదేశాల్లో ఆయన భారతదేశాన్ని ఒక స్థాయిలో నిలబెట్టడం జరిగింది. కాబట్టి ముచ్చటగా మూడవసారి వారు ప్రధానమంత్రి పదవి చేపట్టడం జరిగింది. ఈరోజు భారతీయుడంటే బయట ప్రపంచ దేశాల్లో కాలర్ ఎగిరేసుకునే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. భారతదేశంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలతో భారతదేశాన్ని దూసుకుపోయే విధంగా ఈరోజు అభివృద్ధి పథంలో ఆయన ముందడుగు వేస్తున్నారు. అదేవిధంగా పేదలకు కానీ, రైతులకు కానీ, మహిళలకు అనేక సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ పేదరిక నిర్మూలన కోసం పాటుపడి నరేంద్ర మోడీ గారు మరింత కాలం ఆయన ఈ దేశాన్ని పరిపాలించాలి. అందుకు వారికి మనందరి ఆశీస్సులు, మనందరి ఆదరాభిమానాలు వారికి ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో భారతదేశం విశ్వ గురువుగా అవతరిస్తుందని వారి నాయకత్వంలో తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇది రాజకీయ పార్టీ కార్యక్రమం కాదమ్మా, దేశ ప్రధాని పుట్టినరోజు సందర్భంగా జరుపుకుంటున్న కార్యక్రమం. కావాలి.
బొమ్మన సుబ్రాయుడు గారికి స్వాగతం. చూపిట్లా అట్లా అటు సైడ్. జిల్లా అధ్యక్షుల వారు మొదటి రక్తదాతకు జ్యూస్ తాగించడం జరుగుతుంది. చప్పట్లుమా. అది కమలవాణి అని ఉంటుంది, పార్టీ మ్యాగజైన్ కమలవాణి.
నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. దీనికి గాను SV degree college correspondent Harinarayana గారికి, వాళ్ళ కుమారులు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తోంది బీజేపీ.
అటు సైడ్. జిల్లా అధ్యక్షుల వారు మొదటి రక్తదాతకు జ్యూస్ తాగించడం జరుగుతుంది. చప్పట్లమ్మా. వేదిక మీదకి రావాలి. అన్నగారు ఎక్కడున్నా వేదిక మీదకి రావాలి. సుబ్బారెడ్డి అన్నగారు. మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మన కరతాళ ధ్వనులతో తెలియజేద్దాం. అందరూ గట్టిగా చప్పట్లు. హ్యాపీ బర్త్డే టు మోడీ గారు. హ్యాపీ బర్త్డే టు మోడీ గారు. మోడీ గారికి, మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు మోడీ గారికి. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. మోడీ గారికి జిందాబాద్, జిందాబాద్.
ఒక్కసారి అందరూ మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు గట్టిగా చెప్పాలి. మోడీ గారికి, మోడీ గారికి, మోడీ గారికి. భారత్ మాతాకి! నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
చేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే ఇక్కడ ఒక చిన్న కౌంటర్ కూడా పెట్టడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అవసరం మనం అందరికీ. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ రాజకీయ పార్టీ కాదు, సారీ, మనం మన దేశభక్తిని చాటుకునేటువంటి సమయం ఇది. ఎందుకంటే మన దేశ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ ఏ విధంగా మోడీ గారి రూపంలో కష్టపడుతుంది, పాటు ఆయనతో ఉన్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, ఇలా భారతీయ జనతా పార్టీ సభ్యులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ కూడా భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకొని మన దేశభక్తిని చాటుకొని భారత మన ప్రియతమ ఆదర్శనీయ ప్రధాని నరేంద్ర మోడీ గారికి బలపరుస్తాం. ఇప్పుడు సభ్యత్వం చేసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ తరఫున ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు జిల్లా అధ్యక్షుల వారు, మన పార్లమెంటరీ, ఇప్పుడు మొదటగా కడప జిల్లా పార్లమెంటరీ ఇన్ఛార్జ్ బొమ్మన సుబ్బరాయుడు గారు కొద్దిసేపు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈ రోజు మన ప్రియతమ నేత, మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఈ వెంకటేశ్వర కాలేజీలో జరుపుకోవడం అనేది చాలా ఆనందదాయకం. మరియు మీ అందరి సమక్షంలో జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. అలాగే ఈ రోజు రక్తదానానికి ముందుకు వచ్చి స్వచ్ఛందంగా రక్తం ఇస్తున్నటువంటి మిత్రులు, సోదరులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి జిల్లా అధ్యక్షుడు వంగల్ శశిభూషణ్ రెడ్డి గారికి, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శులు అయినటువంటి వెంకట సుబ్బారెడ్డి గారు, ప్రదీప్ రెడ్డి గారికి, అలాగే ఉపాధ్యక్షుడు భాస్కర్ రెడ్డి గారికి, జిల్లా యువమోర్చా అధ్యక్షుడు బొమ్మన విజయ్కి, అలాగే తమ్ముడు వంశీకి, పృథ్వీకి, అలాగే పెద్దలు నరేంద్ర గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ రోజు మన భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి 73వ పుట్టినరోజు. అంటే 73 సంవత్సరాల్లో కూడా మన నరేంద్ర మోడీ గారు ఎంత యంగ్గా ఉంటాడో మీ అందరికీ కూడా తెలుసు. ఎంత ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటాడో.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఇంకోటి, మోడీ గారు స్వచ్ఛ భారత్ అనేదాన్ని తీసుకొచ్చారు. ఈరోజు ప్రొద్దుటూరులో అమృత్ నగరం కింద పార్కులు నిర్మాణం అవుతుందంటే వాళ్ళే నిధులు ఇస్తున్నారు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పేద